హాయ్. విను, హాయ్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel Tripura 's family. మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేంటక్క స్టార్టింగ్ ఇంట్రడక్షన్ పిల్లలతో ఇచ్చావంటే, భోగి రోజు పిల్లలకి భోగి పళ్ళు పోయిస్తున్నానండి. సో అందుకని ఇంటి పక్కన ఉన్న పిల్లలందరినీ పిలిచి భోగి పళ్ళు అయితే పోస్తున్నాం కదా, ఇంకా పిల్లలతో ఫస్ట్ ఇంట్రడక్షన్ ఉండాలని చెప్పేసి ఇంకా హాయ్ అని చెప్పాను. ఇంక ఇక్కడ మా చిన్నోడిని కూర్చోబెట్టి భోగి పళ్ళు వేద్దామని చూస్తుంటే మా చిన్నోడు అయితే అస్సలు సపోర్ట్ చేయట్లేదు. చూస్తున్నారు కదా, కూర్చోబెడుతుంటే దిగొచ్చేస్తున్నాడు, కూర్చోబెడుతుంటే వచ్చేస్తున్నాడు అనమాట. అలాగా ఇంకా పెద్దవాళ్ళు కూడా ఎవరు లేరు, అమ్మ వాళ్ళు ఇంటి దగ్గర ఉన్నారు, వాళ్ళు మార్కెట్కి అది వెళ్తారు కాబట్టి అక్క వాళ్ళు కూడా అందరూ పూజ అది చేసుకొని ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వస్తారు. సో ఇంకా మా ఇంట్లో మా ఇద్దరమే కాబట్టి అలా పిల్లల్ని పిలిచి ఇంకా మా ఇద్దరం కూడా భోగిపళ్ళు అయితే పిల్లలకి వేస్తాం అనమాట. మా పెద్దవాడికి అయితే ఇది సిక్స్త్ టైం వేయడం, చిన్నోడికి వచ్చేసి సెకండ్ టైం అనమాట. ఫస్ట్ టైం 4 మంత్స్ బేబీ అప్పుడైతే వేసాను, ఇది మళ్ళీ సెకండ్ టైము. ఈ భోగి అయితే సెలబ్రేషన్ అయితే చాలా సింపుల్గా చేసుకున్నాం అనమాట. ఇంకెలాగా పెద్దవాళ్ళు కూడా ఎవరు లేరు. లాస్ట్ టైం అయితే అందరూ వేశారు, ఈసారి మాత్రం అందరూ మిస్ అయిపోయారు. ఈసారి నేను మా హస్బెండ్ మాత్రమే వేసామన్నమాట. ఎనీవేస్, ఎంత ఎక్కువ మంది ఉంటే అంత హ్యాపీగా ఉంటుంది, ఎంత తక్కువ మంది ఉన్నా పిల్లలందరూ ఉన్నారు కాబట్టి సో హ్యాపీనెస్ అయితే ఈ విధంగా అయిపోయింది. పిల్లలందరికీ వేసేసి ఇంకా మా ఇద్దరు పిల్లలతో కూడా వెనకున్న వాళ్ళు కూడా చిన్న పిల్లలే కదా అని చెప్పి ఇంక వాళ్ళకి కూడా అయితే నేను లాస్ట్లో అయితే వేసేసాను అనమాట. ఆ వీడియో ఉందో లేదో అయితే నాకు తెలీదు, బట్ అయితే మొత్తం కూడా అందరికి కూడా వేసాను. ఇంకా మా చిన్నోడు చూసారా ఎలా ఏడుస్తున్నాడో, కాకపోతే వాడు బాగానే వేయించుకుంది, వెనకతల పాప కొంచెం టచ్ చేసింది. సో అందువల్ల వాడు భయపడిపోయి పేచి అయితే పెట్టాడు, ఇంకా సపోర్ట్ చేయలేదు. స్టార్టింగ్ బాగానే ఉన్నాడు, తర్వాత ఏమో ఇంకో గోల పెట్టాడు అనమాట. ఏదో చేసేస్తున్నాం అనుకుని భయపడిపోయాడు. ఎంత కంట్రోల్ చేసినా కూడా కాసేపు కంట్రోల్ అయ్యేవాడు, మళ్ళీ వచ్చి ఏడ్చేసేవాడు. ఇప్పుడైతే మా హస్బెండ్ వేస్తున్నారు అనమాట. ఇంకెక్కడ మా చిన్నోడు అయితే బాగా భయపడిపోయాడు, ఏదో చేసేస్తున్నాము ఏదో అనుకొని ఎంత కూర్చోబెట్టినా కూడా ఏడుస్తున్నాడు. మెల్లిగా వాడికి టాపిక్ డైవర్ట్ చేసి అయితే వాళ్ళ డాడీ అయితే భోగిపళ్ళు వేస్తున్నారు. పిల్లలు అనేది ఇంకా పిల్లలకి సరదా ఏంటంటే భోగిపళ్ళ ఫ్రూట్స్, చాక్లెట్స్, బిస్కెట్స్, అమౌంట్ అన్నీ కూడా వేస్తాం కాబట్టి నాకు చాక్లెట్, నాకు కాయిన్, నాకు చాక్లెట్, నాకు కాయిన్ అనుకుని సరదాగా ఇంకా అందరూ ఇంకా తీసుకుంటారు కాబట్టి వాళ్ళ సరదాలో వాళ్ళు ఉన్నారు. వాళ్ళు చూసి వాళ్ళు ఏదో చేసేస్తున్నారు అనుకుని మా చిన్నోడు అయితే భయపడిపోయి డాడీ డాడీ నాన్న అని అనుకొని ఏడుస్తున్నాడు అనమాట. వాళ్ళ చిన్న మాటలు బుల్లిబుల్లిగా బుచ్చి బుచ్చిగా భలేగా ఉంటాయి. అవన్నీ ఒక స్వీట్ మెమొరీస్ అనమాట. యాక్చువల్గా ఈ వీడియో పోస్ట్ చేయడానికి చాలా లేట్ అయ్యింది, కాకపోతే ఏంటంటే మెమొరీస్ కాబట్టి ఎప్పుడు చూసుకున్నా మనకు ఉంటాయి కదా, ఇది ఒక మెమొరీ కదా అని చెప్పేసి కొంచెం లేట్ అయినా పోస్ట్ చేసుకుంటున్నాను. సారీ అండి కొంచెం లేట్ అయినందుకు, ఎవరు కూడా ఏమనుకోవద్దు, ఎందుకంటే పిల్లలతో చేసుకోవడానికి నాకు చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. అందుకే ఈ మధ్యన వీడియోస్ కూడా ఏమీ పోస్ట్ చేయలేకపోతున్నాను, కొంచెం ఇబ్బందిగా అనిపించి. అందుకే ఈ ఒక వీడియోలోనే నేను భోగి రోజు సెలబ్రేషన్స్ అండ్ సంక్రాంతి రోజు చేసే సెలబ్రేషన్స్ అన్నీ కూడా మీకు ఈ ఒక వీడియోలో అయితే చూపించేస్తున్నాను అనమాట. సో ఇక్కడైతే ఇంక పిల్లలందరూ వాళ్ళ హడావిడి వాళ్ళు ఉన్నారు. మా హస్బెండ్ ఏమో ఇంకిద్దరికి వేసేస్తున్నారు అనమాట, పెద్దోడికి చిన్నోడికి.
ఇంక ఈ విధంగా అయితే భోగి సెలబ్రేషన్స్ అయితే చేసుకున్నాము. అండ్ సంక్రాంతి రోజు కూడా మార్నింగ్ ఏం చేశాను ఏంటనేది మీకు చూపిస్తున్నాను. కాకపోతే మొత్తం నేనైతే అక్కడే కనిపించినాను, ఎందుకంటే వీడియో తీసుకునేది నేనే కాబట్టి. మొత్తం ఇంకా మార్నింగ్ 4 ఓ క్లాక్ లేచి అన్ని వంటలు ప్రిపేర్ చేసుకొని, పూజ రూమ్ అన్ని డెకోర్ చేసుకొని, ఈ విధంగా అయితే రెడీ చేసుకొని దీపం అయితే పెట్టేసుకున్నాం అనమాట. ఇక్కడ ఇంకా నేను ఇక్కడైతే సిక్స్ ఐటమ్స్ అయితే ప్రిపేర్ చేశాను నైవేద్యం. పప్పు, అన్నం, కలగూర, బూర్లు, గారెలు, పరమాన్నం అయితే నేను నైవేద్యంగా చేశాను అనమాట పూజకి, ఇంక పెద్దవాళ్ళకి. ఇంక ఈ విధంగా అయితే మొత్తం ప్రిపేర్ చేసి ఇంటికి మగవాళ్ళు దీపం పెడితే చాలా మంచిదంట. సో ఇంటి పెద్ద మా హస్బెండ్ కాబట్టి నేను మా హస్బెండ్తో అయితే దీపం పెట్టించేసి ఇంకా ఆయన్నే పూజ చేయమన్నాను అనమాట. ఇంక ఈ విధంగా మొత్తం డెకరేట్ చేసుకున్నాను. ఫోటో అయితే లేదు, అత్తమ్మది మామయ్యది. సో అందుకని చెప్పేసి మామూలుగా అలాగా దీపం పెట్టుకున్నాను.
వినయ్, హాయ్ చెప్పు. అన్నాను. ఆగు, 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 ఆగు. వినయ్. ఓం నమః శివాయ. విను, దండం పెట్టుకో.
చెప్పు.
ఆగు జిషు.
స్టార్ట్ అయ్యాయి కాబట్టి దీనికి ప్రతిరోజు పెట్టే.
ఏంటండి?
ఈసారి పూజ అలాగే స్టార్ట్ అయ్యాయి కాబట్టి ప్రతిరోజు ఈ
జై శ్రీరామ్. నువ్వు ఆగు ఒకసారి. ఓం నమః శివాయ. విన్ను, నువ్వు చెప్పు, నువ్వు చెప్పు. ఓచా. ఓచే.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. గంట
ఇంకా ఫైనల్గా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. మా హస్బెండ్ ఇంకా హారతి అయితే ఇచ్చేస్తున్నారు. అదేంటో తెలియదండి, నాకైనా మీకైనా తెలియదు, ఎంత ఎర్లీ మార్నింగ్ లేచినా కూడా పూజ చేసే టైంకి 11:30, క్వార్టర్ లాస్ట్ 12 అవుతుంది. మీకు కూడా సేమ్ ఇదే టైం అయ్యేటట్టు అయితే కమెంట్ చేయండి. ఎందుకంటే నేను ఒక్కదాన్నే ఇలా ఎక్స్పీరియన్స్ చేస్తున్నానా, నాతో పాటు మీరు కూడా చేస్తున్నారా తెలుసుకోవాలని చెప్పేసి కమెంట్ అయితే చేయమంటున్నాను. యాక్చువల్గా నేను వీడియో తీస్తానని కూడా అనుకోలేదు. కాకపోతే అప్పటికప్పుడు ఇంక మరి రెడీ అయిపోయి పూజ కూడా తీయకపోతే మరి ఇది గుర్తుగా ఉండదు కదా అని చెప్పేసి ఒక క్లిప్ అయితే తీసుకున్నాను. నార్మల్గా అయితే నాకు వీడియో అనేది అసలు థాట్స్ లేవు, లేదంటే మార్నింగ్ లేచిన కాడి నుంచి తీసుకున్నాను. ఇక్కడ ఏంటంటే మా హస్బెండ్ గోల్డ్ చైన్ అయితే వేసుకుంటున్నారు అనమాట. ఆ గోల్డ్ చైన్ నాకు కూడా వేయమని మా చిన్న మా హస్బెండ్ అలా కాకా పడుతున్నాడు.
చూడు, ఒరే, ఏటి కావాలి? ఏటి, ఎందుకు సిగ్గుపడుతున్నావు? ఇదో జస్ట్ రా, నీకు చైన్ వేస్తాను రా.
ఆ, ఏది నీకు మెడకెయ్యాలా? కావాలా? కావాలా? ఆహా. సరే, ఎక్కడ నేర్చు ఇవన్నీ? కదా వేస్తా నాకు.
కావాలా?
కొంచెం తల ఉంచు. వా.
ఏది విన్నా చూపించు, చూపించు. Wow, super.
Super.
ఓకేనా? ఉన్నా ఉన్నా.
ఎంతసేపు పడుతుంది?
ఓకేనా? హ్యాపీ?
శివు, చాలా ఎంతసేపు పడుతుంది?
అయిపోద్ది.
చూసారా, మా చిన్నోడు ఇంత రవ్వలేడు కానీ వాడికి అన్నీ కూడా కావాలి. చైన్ వేయగానే ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యాడు. హ్యాపీ అంటే హ్యాపీ అని వావ్ అని చెప్పాడు. ఇంకా అలా పూజ అన్ని కంప్లీట్ చేసుకొని ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము. నేను ఇంక అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేటప్పటికే మా చిన్నక్క వాళ్ళందరూ కూడా వచ్చేసి పిల్లలు అందరూ ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడ మా చిన్న సేమ్ డ్రెస్ తోటే తీసుకొచ్చాను, ఎందుకంటే డ్రెస్ లో చాలా బుజ్జిగా ఉన్నాడు. ఇంకా వాళ్ళ అమ్మమ్మ, తాతయ్య, పెద్దమ్మల వాళ్ళకి చూపించాలని చెప్పి ఇంకా డ్రెస్ తీసుకొచ్చాను. నేను చూసారా మీకు అసలు వీడియోలో ఎక్కడా కనిపించింది, ఎందుకంటే వచ్చిన వెంటనే ఇంక మా హస్బెండ్కి టీ అయితే ప్రిపేర్ చేసి పెట్టాను అనమాట. ఇంకా పిల్లలు అయితే ఇంకా పెద్దరెడ్డి సాంగ్ వేశారు, చికిరి సాంగ్. ఇంకా ఆ సాంగ్కి అయితే డాన్స్ వేస్తున్నారు. మా చిన్నక్కలు వాళ్ళు, చిన్న బాబు, మా చిన్నోడు అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు అనమాట. ఇంకా అలా పండుగ అంతా కంప్లీట్ అయిపోయి ఇంక ఇంటికి వచ్చే ముందు అయితే మా అమ్మ వాళ్ళు మా కోసం ఇలా పిండి వంటలు అయితే ప్రిపేర్ చేశారనమాట. అంటే మా అమ్మ వాళ్ళు కాదు, మా అక్క మేము అందరమే ప్రిపేర్ చేసుకున్నాం. ఏం కావాలంటే అవి మా ఇంట్లో వాళ్ళు తీసుకొచ్చారనమాట. ఇంక మా పిండి వంటలు వచ్చేసి జంతికలు, చెక్కలు అండ్ గులాబీ పువ్వులు.
పిండి వంటలు,
ఈ 3 ఐటమ్స్ అయితే మేము ఇంకా ప్రిపేర్ చేసుకొని మా ఇంటికి అయితే పట్టుకొని వెళ్ళడానికి, ఇంకెవరికి వాళ్ళకి లెక్కలు వేసుకోవడానికి అయితే సర్దేసుకోవడానికి అని ఇలా పెట్టుకున్నాను అనమాట. ఇంకెవరికైనా వాళ్ళు సర్దుకొని ఇంటికి వెళ్ళిపోయే డే అయితే వచ్చింది. 3-4 డేస్ ఎలా గడిచిపోయాయో తెలియదు, చాలా మెమొరబుల్ గా గడిచిపోయి. నేను ఏది కూడా క్యాప్చర్ చేసుకోలేదు, ఎందుకంటే ఫుల్ ఎంజాయ్ చేశాను అనమాట. క్యాప్చర్ చేసుకునే అంత థాట్స్ కూడా లేవు. సో అందుకని చెప్పేసి ఈ విధంగా సింపుల్ సింపుల్ గా చిన్న చిన్న క్లిప్స్ అయితే తీసుకుని యాడ్ చేసుకుంటున్నాను. సో ఇదండి ఈ రోజు వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే like, share and subscribe. Thanks for watching. Last వరకు చూసినందుకు. Bye everyone.